మన తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. దయించి అందరూ కూడా కూర్చోనండి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో ఈ ఉదయకాలమున దేవుని పాద సన్నిధానానికి చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున మనము యెహోషువ గ్రంథంలో 5వ అధ్యాయమును ధ్యానం చేసుకోబోతా ఉన్నాం. ఈ 5వ అధ్యాయం అనేటువంటిది ఇశ్రాయేలీయుల యొక్క జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయం. ఎందుకు ఇది అంత ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయం అని అంటే, దేవుడు ఐగుప్తు దేశంలో నుండి బానిస బ్రతుకులు బ్రతుకుతూ ఉన్నటువంటి వ్యక్తులు ఇశ్రాయేలీలు 430 సంవత్సరాల పాటు అక్కడ వారు బానిసలుగా అక్కడ జీవించారు. విపరీతమైనటువంటి వెట్టి చాకరీ చేస్తూ ఉండగా దేవునికి మొరపెట్టుకొని ఉన్నప్పుడు వారి పితరుల దేవుడుగా ఉన్నటువంటి అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు వారి మొర్ర అన్నటువంటిది ఆలకించి వారిని విడిపించటానికి మోషే ప్రవక్తను పంపించాడు. అక్కడ దేవుడు వారిని కాపాడాడు. వారి మధ్య ఎన్నో గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యాలు చేశాడు. అయితే వారికి దేవుడు చేసిన వాగ్దానం ఏమిటి అని అంటే, వారందరినీ కూడా పాలు తేనెలు ప్రవహించు దేశమై ఉన్నటువంటి కనాను దేశంలోనికి వారిని అడుగుపెట్టిస్తాను అని చెప్పాడు. ఆ పాలు తేనెలు ప్రవహించు కనాను దేశం ఏమైతే ఉన్నదో దానిని వారందరికీ కూడా స్వాస్థ్యముగా దేవాతి దేవుడు నేను ఇచ్చివేస్తాను అని చెప్పిన వాగ్దానం ఏదైతే ఉన్నదో, ఐగుప్తు నుండి సరాసరి గనక ప్రయాణం అన్నటువంటిది చేస్తే ఈ పాలు తేనెలు ప్రవహించే ఈ దేశానికి వారు అడుగు పెట్టాలంటే గట్టిగా 7 లేకపోతే 8 రోజులు సమయమే పట్టింది. ఏది ఒక త్రోవలో, కరెక్ట్ త్రోవలో గనక వస్తే. కానీ దేవాతి దేవుడు ఏమిటి అని అంటే, ఈ ఇశ్రాయేలు ప్రజలుగా ఉన్నటువంటి వారికి ఉన్న పేరు ఏమిటంటే వారు లోబడనొల్లని జనాంగము అని అంటారు వారిని. వారు దేవుడు ఏది చెప్పినా సరే, దేవుడు ఎన్ని అద్భుత ఆశ్చర్య కార్యములు చేసినా సరే, ఎంత గొప్ప కార్యములు అనేటువంటి వాటిని చేసినా సరే, వారికి ఎప్పుడు కూడా ఉండేటువంటిది ఏమిటంటే అల్ప విశ్వాసమే. వారి మధ్య ఎన్నో అద్భుతాలు, ఎర్ర సముద్రాన్ని చీల్చివేశాడు, ఎంతో గొప్ప గొప్పగా వారికి ఆహారం మన్నాను కురిపించాడు. అలాగనే వారిని మరి చక్కగా కాపాడుకుంటూ నీరు లేదు అంటే నీరు ఇచ్చాడు. ఇలాగా ఎన్నో గొప్ప కార్యములు అనేటువంటి వాటిని ప్రభువు వారి పట్ల చేశాడు. చేసిన తర్వాత వారు ఎప్పుడును కూడా దేవాతి దేవునికి లోబడి జీవించినటువంటి వారుగా మాత్రం లేరు. అందుచేతన దేవుడు వారిని 40 సంవత్సరాల పాటు అరణ్యములో తిప్పుతూ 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 ఇప్పుడు వారి యొక్క ప్రయాణం ఎక్కడ దాకా వచ్చింది అయ్యానంటే కనాను దగ్గరికి వచ్చింది. మోషే ప్రవక్త యొక్క నాయకత్వం అయిపోయాక దేవుడు యెహోషువకు ఆ యొక్క నాయకత్వం అనేటువంటి దానిని అప్పగించాడు. ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి ఈ పని వల్ల, దేవునికి లోబడి జీవించకపోవటం వలన వీళ్ళు 40 సంవత్సరాల పాటు ఆ అరణ్యంలో తిరుగుతూ వచ్చారు. అలాగనే దేవుడు వారికి ఇంకొక శాపం కూడా పెట్టాడు. ఏమిటి అనంటే, ఎక్కడ నుంచి బయలుదేరిన పెద్ద తరము ఎవరైతే ఉన్నారో వారిలో ఒక్కరు కూడా ఆ పాలు తేనెలు ప్రవహించు కనాను దేశంలోనికి అడుగు పెట్టనే పెట్టరు. ఒక్క యెహోషువ, రెండో వ్యక్తి ఎవరయ్యానంటే కాలేబు అనేటువంటి వారే పెడతారు. ఇప్పుడు దేవుడు అనుకున్నటువంటి గడియ అనేటువంటిది వచ్చింది. ఈ గడియ ఏమిటి అని అంటే, ఆ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, పెద్ద తరమైనటువంటి వాళ్ళందరూ కూడా అరణ్యంలో పిట్టలు రాలిపోయినట్లుగా రాలిపోయారు. ఇప్పుడు వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు అని అంటే, యొర్దాను అనేటువంటిది నీళ్ళు అనేటువంటివి ఆరిపోజేశాడు దేవుడు. వీరు ఆ ప్రాంతంలోని కానానులోనికి వెళ్ళాలంటే యొర్దాను అడ్డముగా ఉన్నది. ఈ యొర్దాను అనేటువంటిది అడ్డముగా ఉన్నది కాబట్టి యెహోషువతో దేవాతి దేవుడు చెప్పినటువంటి విషయం ఏమిటనంటే, ఇదిగో ఈ మందసమ్మును తీసుకొని యాజకుల యొక్క పాదములు యొర్దాను నీళ్ళు అనేటువంటి వాటిని తాకగానే అక్కడ ఏమిటనంటే ఆ యొర్దాను యొక్క నది నీళ్ళు అనేటువంటివి అటొక పాయగా ఇటొక పాయగా మారిపోయి నీళ్ళు అనేటువంటివి లేకుండా దారిలాగా మీకు ఉంటుంది, మీరు అలా నడుచుకుంటూ కానానులోనికి అడుగు పెట్టాలి అని చెప్పారు. వీళ్ళు ఆ యొర్దాను నది దాటి, ఆ నీళ్ళు అనేటువంటి వాటిని దాటి వీళ్ళు కానానులోనికి ఎప్పుడైతే అడుగు అన్నటువంటిది పెట్టారో ఆ మాట అనేటువంటిది అటువైపు ఉన్నటువంటి రాజులుగా ఉన్నటువంటి అమోరీయుల రాజుకి కానీ అలాగనే కానానీయుల రాజులుగా ఉన్నవారు అందరూ కూడా విన్నప్పుడంట వారి గుండెలు అన్నటువంటిది అవిసిపోయినాయి అంట. కారణం ఏమిటి అనంటే, ఎప్పుడైనా సరే నీళ్ల మీద పోతే పడవల మీద పోవటం అనేటువంటిదే తెలుసు, కానీ అక్కడ చూస్తేనేమో మోషే ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడు. ఇక్కడ చూస్తేనేమో యెహోషువ యొర్దాను నీళ్లను పాయలుగా చేసి మధ్యదారిలో వీళ్ళందరిని కూడా నడిపించుకుంటూ పోతుంటే వారు వారి దేవుడు గురించి తెలుసుకొని ఆ జనాంగాన్ని తెలుసుకొని వాళ్ళు ఎంతగానో కృంగిపోయినటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. భయపడిపోయారట వాళ్ళందరూ. ధైర్యం ఏమీ కూడా భయము చేత వారికి ఇక ధైర్యం ఏమీ లేకపోయెను అని అంటాడు. అంతగా వారు భయపడ్డ తర్వాత దేవుడిప్పుడు యెహోషువతో క్రొత్త విషయాన్ని తెలియచెప్తా ఉన్నాడు. ఏమిటా క్రొత్త విషయము అని ఆలోచన అన్నటువంటిది చేస్తున్నప్పుడు, నీవిప్పుడు రాతి కత్తులు అనేటువంటి వాటిని చేయాలి అని చెప్పాడు. ఎందుకు రాతి కత్తులు చేయమని అన్నాడు? కారణం ఏమిటి? ఈ రాతి కత్తులు అనేటువంటి వాటిని చేయటంలో ఉద్దేశం ఏమిటయ్యా అనంటే, ఇంతకు ముందు ఏ చర్మానికి తగలనటువంటిదిగా ఉండాలి ఆ కత్తి. మరలా తిరిగి ఇశ్రాయేలు ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ ప్రజలందరికీ సున్నతి అనేటువంటి దానిని నువ్వు చేయాలి. ఎందుకయ్యా సున్నతి చేయాలి? కారణం ఏమిటి అని అంటే, ఎవరైతే ఐగుప్తులో నుంచి బయలుదేరి వచ్చినటువంటి వాళ్ళైతే ఉన్నారో వాళ్ళల్లో ఇద్దరు వ్యక్తులు మాత్రమే దీనిలో అడుగు పెట్టారే కానీ ఆ తరం వారందరూ కూడా, యెహోషువతో ఉన్న తరం వారందరూ కూడా ఎక్కడ ఆ అరణ్యంలోనే చనిపోయినటువంటి వారుగా ఉన్నారు. ప్రియమైన వారులారా, అరణ్యంలోనే వారందరూ కూడా చనిపోతే వాళ్లకు పుట్టినటువంటి తరం మాత్రం అరణ్య యాత్రలో నడుచుకుంటూ వచ్చారు. కానీ వారు మాత్రం సున్నతి కార్యక్రమం అనేటువంటిది చేయనే చేయలేదు. ఇప్పుడు సున్నతి అనేటువంటిది ఏమిటి? అబ్రహాముతో దేవుడు మీకును నాకును నిబంధనగా ఉండాలి అని అంటే మీరు సున్నతి అనేటువంటిది చేయాలి. దాన్నే మనము సుంతి చేయించుకోవటం అనేటువంటిది మాట అంటూ ఉంటారు. అర్థమవుతుందా? ఇశ్రాయేలుతో చేయబడినటువంటిది ఇది. ఎక్కువగా ఇప్పుడు ప్రజెంట్ అయితే వినపడేటువంటిది ఎవరిలో వినపడతా ఉంటుంది అంటే తురకలలో వినపడతా ఉంటుంది కదా. వాళ్ళు అంతా కూడా దానిని చాలా గొప్పగా కార్యక్రమం అనేటువంటిది చేస్తారు. గోప్యాంగ చర్మమును వాళ్ళు కటింగ్ అనేటువంటిది చేయించుకోవాలి. ఎందుకు అది చేయమన్నాడు అని అంటే, మీరు నా ప్రజలు, నేను మీ దేవుడును, నాకు మీకు నిబంధనగా ఉండుట కొరకు మీరు దానిని చెయ్యాలి అని దేవుడు చెప్పాడు. దీనిలో చాలా అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితిని బట్టి, సమయాన్ని బట్టి దాన్ని మనం డెప్త్గా స్టడీ చేయవలసిన అవసరం లేదు. కానీ ఒకే ఒక విషయం ఏమిటనంటే, ఆ సున్నతి యొక్క ఉద్దేశం ఏమిటంటే దేవునితో నిబంధన చేసుకోవటం అనే మాటను మాత్రము మనం మనసులో పెట్టుకోవాలి. దేవునితో నిబంధన చేసుకోవటం, అయ్యా వీరు నా ప్రత్యేకమైన ప్రజలు, అందుకనే ఎక్కడికి వెళ్ళినా ఈ సున్నతి లేనటువంటి వారితోటి మనకేమిటి పని అని అంటారు. ఇశ్రాయేలు యుద్ధం చేయటానికి వెళ్ళినప్పుడు ఈ సున్నతి లేనటువంటి ఈ రాజులతోటి, ఈ మనుషులతోటి మనకు సంబంధం లేదు, వారిని తీసి అవతల పడేయాలి. అంటే అర్థం ఏంటి? మేము దేవుని కొరకు ప్రత్యేకించబడిన వారం, దేవుని కొరకు ప్రత్యేకమైనటువంటి స్వాస్థ్యము, దేవుని చేత ఎన్నుకోబడినటువంటి వారము మేము, దేవునికి ఇష్టమైనటువంటి ప్రజలు మేము. కనుక మేమందరం కూడా దేవుని బిడ్డలము అనేటువంటి ఆలోచన ఇశ్రాయేలు జీవితంలో కలిగి ఉండుట కొరకు వారికి సున్నతి అనేటువంటి దానిని నిబంధనగా దేవుడికి వారికి నిబంధనగా దేవుడు ఏర్పాటు చేసి పెట్టాడు. ఇప్పుడు అందుచేత వీళ్ళంతా కూడా కలిసి ఏమిటంట, అక్కడికి వచ్చినప్పుడు ఆ చనిపోయినటువంటి వారు పోగా కొత్త తరము వారందరికీ కూడా ఇక్కడ సున్నతి అనేటువంటిది చేయటం జరిగింది. ఏంటి అది? 9వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు యెహోవా, నేడు నేను ఐగుప్తు అవమానము మీ మీద ఉండకుండగా తొలగించి వేసి ఉన్నానని యెహోషువతో అనెను. అందుచేత నేటి వరకు ఆ చోటికి గిల్గాలను పేరు పెట్టెను. చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటనంటే, వీళ్ళు ఎక్కడా ఈ సున్నతి అనేటువంటిది పొందుకున్నది? గిల్గాలు అనేటువంటి ప్రాంతంలో పొందుకున్నారు. గిల్గాలు నాకు ఉన్నటువంటి విషయం ఏమిటనంటే, దాని యొక్క అర్థం ఏమిటంటే తొలగించి వేయుట, లేకుంటే దొరిలించి వేయుట అని అర్థము. ఏమిటి తొలగించటము, ఏమిటి దొరిలించటము అని అంటే, వాళ్ళు అప్పటి వరకు కూడా ప్రయాణం అన్నటువంటిది చేసుకుంటూ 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 ఐగుప్తు వాసనతోనే వారు వచ్చారు. అర్థమవుతుందండి? ఐగుప్తు యొక్క వాసనతోనే వారు ఉన్నారు. వాళ్ళ దేశమైన దేవుడు ఏదైతే స్వాస్థ్యంగా ఆ ఇశ్రాయేలు ప్రజలకు అన్నటువంటిది ఇస్తాడో ఆ స్వాస్థ్యమైనటువంటి కానానులోనికి వీరు ఎప్పుడైతే యొర్దాను దాటి అడుగు పెట్టారో, ఇక అయ్యా మీకు ఇక ఈ ఐగుప్తు అనేటువంటిది, ఆ చెర అనేటువంటిది సంపూర్ణంగా విడిపోయింది, తొలగించబడింది, దొర్లించబడింది. ఇక నుంచి మీరు కనాను వాస్తవ్యులుగా మారిపోయారు అని చెప్పారు. అప్పుడు వీళ్ళంతా కూడా కలిసి కనాను యొక్క పంటను వండుకొని తినటం ప్రారంభించారు. అప్పుడు దేవుడు పరలోకంలో నుండి వారికి మన్నా ఏదైతే ప్రతిరోజు మాకు ఆహారం లేదే అని బాధపడుతూ ఉంటే ప్రతిరోజు ఆకాశము నుండి వారికి మన్నాను కురిపించి 40 సంవత్సరాల పాటు పోషించినటువంటి ఆ పోషణ అంతా కూడా కానానులోనికి అడుగుపెట్టి కనాను వంటలు ఎప్పుడైతే వీరు తినటం ప్రారంభించారో వాళ్ళందరూ కూడా ఇక వారికి దేవుడు కురిపించినటువంటి కానానులో ఆ భోజన పదార్థములు వారు తిన్న తర్వాత ఆ మన్నా అనేటువంటిది అప్పటి నుంచి ఆగిపోయింది. అర్థమవుతుందా మీకు? వాళ్ళు అరణ్యములో పోషించబడుట కొరకు దేవుడు వారందరికీ కూడా మరి ప్రత్యేకించి ఏమిటి ఆ యొక్క పరలోకపు దేవదూతలు తినే ఆహారమైనటువంటి మన్నాను ఈ అరణ్యములో దేవుడు వారందరిని కూడా పోషించుట కొరకు పెట్టాడు. అయితే వీళ్ళు ఎప్పుడైతే కానాన్లోనికి అడుగుపెట్టారో ఆ కానానులోనికి అడుగుపెట్టి ఇక ఈ పంట తినటం ప్రారంభించారు. ఇది తినటం ఎప్పుడైతే ప్రారంభించారో పరలోకంలో నుండి దేవుడికి మన్నాను ఇక ఆపివేశాడు. నాయన, ఇక ఈ ఆహారం మీకు అవసరము లేదు, ఇదిగో ఇక నుంచి ఇదిగో భూ పంట అనేటువంటిది మీరు తింటారు, ఇక ఆకాశపు పంట అనేటువంటిది మీకు అవసరము లేదు అని చెప్పాడు. అది ముఖ్యంగా ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఆ తర్వాత యెహోషువ ఇక ఇక్కడ నుంచి రకరకాలైనటువంటి యుద్ధములు అనేటువంటి వాటిని చేయవలసి ఉన్నది. ఈ మాట ఒక్కటి చెప్పుకొని మనం ముగించుకుందాం. 13వ వచనము దగ్గర నుండి చదువుకుందాం. ఏమిటి 13వ వచనం? యెహోషువ యెరికో ప్రాంతమున ఉన్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా చూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షముగా ఉన్నవాడవా, మా విరోధుల పక్షముగా ఉన్నవాడవా అని అడుగుగా అతడు, కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నానని. యెహోషువ నేల మట్టుకు సాగిలపడి నమస్కారం చేసి, నా ఏలినవాడు తన దాసునికి సెలవిచ్చినదేమని అడిగాను. అందుకు యెహోవా ఆ సేనాధిపతి, నీవు నిలిచి ఉన్న ఈ స్థలము పరిశుద్ధమైనది, నీ పాదరక్షలు తీసివేయమని యెహోషువతో చెప్పగా యెహోషువ అలాగూ చేసెను. ఏమిటి ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, యెరికో ప్రాంతంలో యెహోషువ ఉన్నప్పుడు కత్తి దూసి చేతబట్టుకొని ఉన్న ఒక వ్యక్తి యెహోషువకు కనపడ్డాడు. చాలామంది భక్తులు ఏమని అంటారంటే, ఇది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రీ ఇన్కార్నేషన్ అని అంటారు. అంటే అర్థం ఏమిటి అని అంటే, యేసు ప్రభు వారు బహిరంగంగా ఈ లోకములోనికి నరుడుగా అవతరించక మునుపు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వాళ్ళ బలాన్ని బట్టి కానీ, వాళ్ళ శక్తిని బట్టి కానీ, వాళ్ళ గొప్పతనాన్ని బట్టి కానీ యుద్ధాలు అనేటువంటివి గెలవనే గెలవలేదు. అది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. వారి యుద్ధములు చేసేవాడు ఎవరయ్యానని అంటే దేవుడే. అందుకనే యెహోషువతో దేవుడు చెప్పాడు మోషే పోయిన తర్వాత ఏమని చెప్పాడు? ఇదిగో నేను మోషేకు తోడై ఉన్నట్లుగా నీకు నేను తోడుగా ఉంటాను అని అన్నాడు. ఇప్పుడు యుద్ధములు చేయటానికి ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క ప్రాంతానికి వెళ్తా ఉన్నప్పుడు వాళ్ళ ముందుగా యుద్ధము చేయుట కొరకు దేవుడే వీరికి తోడుగా ఉండి వీరిని నడిపించుట కొరకు వచ్చాడు. ప్రియమైన వారులారా, కనుక మనల్ని జ్ఞాపకం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈరోజు వాక్యములో వారందరూ కూడా దేవునితో నిబంధన అన్నటువంటిది చేసుకున్నట్టు కొరకు సున్నతి అనేటువంటి దానిని వారు పొందుకోవటానికి దేవునితో నిబంధన చేసుకోవాలని చెప్పాడు కొత్త తరం అందరికీ కూడా. కానీ ఈ రోజున నూతన నిబంధన భక్తులుగా ఉన్నటువంటి మనము మరి సున్నతి ఎందుకు చేసుకోవటం లేదు? మరి ఈ రోజున మనం అందరం కూడా సున్నతి కార్యక్రమం ఎందుకు జరిపించుకోవటం లేదు?
ఈరోజు నూతన నిబంధనకు వచ్చిన తర్వాత దేవుడు పరిశుద్ధుడైన పౌలు ద్వారా తెలియచెప్పిన మాట ఏమిటంటే, నాయనలారా, మీకు ఆ సున్నతి కాదు, ఇప్పుడు మీ నిబంధన ఏమిటంటే హృదయ సున్నతి కావాలి అని చెప్పాడు. అనగా అర్థం ఏంటంటే మీ హృదయము దేవునితో నిబంధన చేసుకునేటువంటిదిగా ఉండాలి. మీ హృదయము దేవునితో నిబంధన చేసుకోవాలి. అంటే దేవునికి మీరు ఇష్టమైనటువంటి ప్రజగా, ఇక నా హృదయము నీదే ప్రభువా, నీ కొరకే నేను జీవిస్తాను, నీ కొరకే నేను బ్రతుకుతాను, నీ కొరకే నేను ఉంటాను అనేటువంటి తీర్మానము చేసుకొని హృదయ సున్నతి చేసుకొని మన హృదయాన్ని సరి చేసుకొని దేవునికి ఇష్టమైనటువంటి కుమార్తెలుగా కుమారులుగా మనము జీవించాలి అని. అలాగనే యెహోషువాకు ఎలాగైతే దేవుడు ముందుండి సైన్యమును నడిపించటానికి ఆయన యుద్ధాలు చేయటానికి వచ్చాడో, అటు రీతిగానే మనందరి పక్షమున దేవుడు యుద్ధము చేస్తూ ఉంటాడని మనం జ్ఞాపకం చేసుకుంటూ, ఏ సమస్య ఉన్నా ఏ బాధ ఉన్నా మన పక్షమున వేద్యమాడే దేవుడు మన ప్రభు అయిన యేసు ఉన్నాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం అందరం ముందుకు సాగాలని ప్రభు పేరిట తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవుడి వాక్యమును మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ప్రార్థించుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పవిత్ర పాదములకు వేలాది వందనాలు. ప్రభు, ఆగస్టు మాసమంతయు మమ్మల్ని సజీవులుగా మీరు కాపాడి నేడు సెప్టెంబర్ మాసము మొదటి రోజున ఆయన ఇదిగో నా తండ్రి నీ పాద సన్నిధిలో ఆరాధనలు అనేటువంటి వాటిని జరుపుకోవటానికి మీరిచ్చిన జీవమును బట్టి, ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రభు, ఇదిగో నా తండ్రి ఈ మాసమంతా కూడా ఈరోజు వాక్యములో చెప్పబడినటువంటి 2-3 ప్రాముఖ్యమైన విషయాలు, ఆ ఐగుప్తు జీవితాన్ని మేము వదిలివేసుకోవాలి, అది తొలగించుకోవాలని, అలాగనే ఆ యొక్క బ్రతుకులను విడనాడాలని, అలాగనే వారు బహిరంగంగా నా తండ్రి నాయన శారీరక మరి నా తండ్రి సున్నతి వారు పొందుకుంటే క్రైస్తవ బిడలుగా ఉన్న మాకు హృదయ సున్నతి చాలా అవసరమని, అలాగనే ప్రభా ఏ సమస్య మా జీవితాల్లో ఉన్నా, ఏ కష్టము మా బ్రతుకుల్లో ఉన్నా మా ముందు నువ్వు నడిచి మా పక్షమున నీవు యుద్ధము చేయి దేవుడుగా ఉన్నావనే విషయాలను, ఈ మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలను ప్రభువా నీవు ఈ రోజున వాక్కుల ద్వారా మీరు మాతో మాట్లాడారు. కనుక నా తండ్రి మేమునైనా ఆ పాతదైనటువంటి జీవితాన్ని విసర్జించి వేసుకొని హృదయమును మార్చుకొని నీ సాక్షిగా బ్రతుకుతూ అయ్యదిగో నాయన నీ బిడలుగా జీవించటం మాకు సహాయమును అనుగ్రహింపచేయండి. ప్రత్యేకించి నా తండ్రి ఇదిగో నాయన మా పక్షమున మీరుంటూ, మా పక్షమున మీరు వేద్యమాడుతూ, మా పక్షమున మీరు యుద్ధమాడుతూ మమ్మల్ని నడిపించండి. ఈ సెప్టెంబర్ మాసమంతా నీ రెక్కల నీడలో భద్రపరిచి గడిచిన మాసాలలో ఏ కార్యములు జరగలేదని నీ బిడ్డలు నాయన ఆశగా ఎదురు చూశారు. అవన్నీ కూడా ఈ మాసంలో జరగటానికి నీ కృప అనుగ్రహింపచేసి నీవే మహిమ పొందుకోండి. ఈ రోజున బర్త్డేస్, వెడ్డింగ్ డేస్, ఇతర స్పెషల్ డేస్ జరుపుకుంటున్న వారిని దీవించండి. చేరువచ్చిన బిడ్డలందరినీ దీవించండి. ఆన్లైన్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నీ మేలుతో నింపమని యేసు నామమున అడిగి వేడుకుంటూ, అయ్యా ఇదిగో ఇన్నాళ్ళుగా వాళ్ళని నాయన ఇదిగో ఇశ్రాయేలు ప్రజలను నువ్వు ఎలాగైతే కాపాడావు, ఇన్నాళ్ళుగా మమ్మల్ని కూడా కాపాడుతూ నీ సాక్షులుగా మమ్మల్ని ఉంచినందులకై నీకు వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఒకసారి నాయన ఇదిగో నా తండ్రి ఈ మాసం మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదింప చేయమని కోరుకుంటూ ఈ ప్రార్థన నీ పాదంలో చెంత ఉంచుతున్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా